హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Ragi mudda నేను చూపిస్తున్న విధంగా చేస్తే అస్సలు ఫెయిల్ అవటం అంటూ ఉండదండి, చాలా బాగా వస్తుంది. వారంలో ఒక్కసారైనా పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా మంచిదండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్ తోటి రాగి పిండి కూడా కొలతగా తీసుకోవాలి. కప్పుతో తీసుకున్నా కూడా అంతేనండి. కొలతగా తీసుకుంటేనే మనకి రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళల్లో పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది. చూడండి, ఏ గ్లాస్ అయితే నీళ్లు పోసామో అదే గ్లాస్ తోటి గ్లాసు రాగి పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్తో సగం నీళ్లు తీసుకోవాలండి ఒక గిన్నెలో. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు రాగి పిండి వేసుకోవాలి. గ్లాస్లో ఉన్న రాగి పిండే వేసానండి నేను. ఇలా ఎక్కడా కూడా ఉండలనేది లేకోకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు కాస్త వేడిని కదండి, ఆ నీళ్ళల్లో పోసుకోవాలి. చూడండి, స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత కొంచెం చిక్కపడింది కదండి. ఇప్పుడు ఇందులో రాగి పిండి వేసుకోవాలి. మనకి ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా రాగి ముద్ద అనేది బాగా వస్తుందండి. వేసిన వెంటనే బాగా కలుపుతూ ఉండాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కడా కూడా ఉండలనేది లేకోకుండా కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలండి. మూత పెట్టే క్లిప్ మిస్ అయింది, మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎంత షైనీగా, ఎంత కలర్గా చక్కగా మనకి రాగి ముద్ద చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం రాగి ముద్దలు చేసేసుకోవటమేనండి. ఎక్కువ టైం ఏం పట్టదండి, తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత మనం చేతిలో కొంచెం తీసుకుని ఇలా బాల్లాగా చేస్తే చూడండి పర్ఫెక్ట్గా వచ్చినట్లేనండి మనకి. ఇంకా ఇప్పుడు బాగా వేడిగా ఉంది కాబట్టి నేను గిన్నెకి నెయ్యి అప్లై చేసి లైట్గా అప్లై చేశానండి. ఇప్పుడు ఇందులో ఈ రాగి ముద్దని ఇలా రౌండ్గా కలుపుతూ ఉంటే చూడండి, కొంచెం చల్లారిన తర్వాత మనం చేతిలో వేసేసుకుని చేసేసుకోవచ్చు. ఈ రాగి ముద్దలోకి నాన్ వెజ్ అయినా బాగానే ఉంటుందండి, వెజ్ ఇంకా బాగుంటుంది. నేనైతే మా పిల్లలకి పప్పుచారుతోటి పెట్టానండి, చాలా చాలా బాగుంటుందండి. వారంలో ఒకసారైనా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా రాగి ముద్ద ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన రాగి ముద్ద రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.